మరి కాసేపట్లో టీటీడీ బోర్డు అత్యవసర సమావేశం కానుంది. తొక్కిసలాట మృతుల కుటుంబాలకు పరిహారంపై సమావేశంలో తీర్మానం చేయనున్నారు. అలాగే పరిహారం చెక్లు అందించే అంశంపై కూడా బోర్డు సభ్యులు చర్చించనున్నారు. మరి ముఖ్యంగా ముగ్గురు టీటీడీ బోర్డు సభ్యుల టీం చెక్లు అందజేసే అంశంపై చర్చిస్తారని తెలుస్తుంది. కాసేపట్లో టీటీడీ బోర్డు అత్యవసర సమావేశం కానుంది. తొక్కిసలాట మృతుల కుటుంబాలకు పరిహారంపై సమావేశంలో తీర్మానం చేయనున్నారు. అలాగే పరిహారం చెక్కులు అందించే అంశంపై కూడా బోర్డు సభ్యులు చర్చించనున్నారు. ముఖ్యంగా ముగ్గురు టీటీడీ బోర్డు సభ్యుల టీం చెక్లు అందజేసే అంశంపై చర్చిస్తారని తెలుస్తుంది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ సురేష్ అందిస్తారు ఫోన్ ద్వారా. సురేష్, చెప్పండి.
రైట్ శివాని, ఏదైతే మొన్న జరిగిన ఘటన నేపథ్యం తొక్కిసలాట భక్తులకు శ్రీవారి దర్శన భాగ్యం కల్పించింది టీటీడీ. ఆ తర్వాత వారికి చెక్కులు పంపిణీ అంశం మీద తిరిగి 13వ తేదీ నుంచి భక్తులకు దర్శనం కల్పించే విధి విధానాలపైన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసుకోబోతుంది. ఎందుకంటే గత మొన్న జరిగిన దాంట్లో పూర్తిగా వైఫల్యం ఉన్న అనే విషయం స్పష్టమవుతుంది. పూర్తిగా ఆ రకంగా చర్యలు తీసుకోవాలని ఏకంగా సీఎం చంద్రబాబు సమీక్ష సమావేశం నిర్వహించి నలుగురిని ట్రాన్స్ఫర్ చేస్తూ ఒక ఇద్దరిని సస్పెండ్ చేస్తూ చర్యలు తీసుకున్నారు. ఆ రకంగా ముందస్తు చర్యలో భాగంగా ఇకపై ఎలాంటి ఘటనలు చోటు చేసుకోకుండా అత్యవసరంగా సమావేశం ఏర్పాటు చేసుకొని వైకుంఠ సర్వదర్శన టోకెన్ జారీ పైన, అలాగే భక్తులకు పూర్తి స్థాయిలో ఇకపై దర్శన టికెట్ ఏ విధంగా కేటాయించాలనే అంశం పైన, అలాగే నష్టపరిహారం కింద చెల్లించే ఎగ్జెషన్ ఏ విధంగా చెల్లించాలనే అంశం మీద తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చర్చించబోతుంది. ఆ రకంగా ముగ్గురు సభ్యులతో కూడుకున్న పాలక మండలి కమిటీ కూడా ఇప్పటికే ఏర్పాటు అయి ఉన్నట్టుగా సమాచారం ఉంది. దానికి సంబంధించి రేపు వాళ్ళ గ్రామాలకు వెళ్ళి చెక్కులు కూడా అందజేసే విధంగా చర్యలు తీసుకోబోతున్నట్టు సమాచారం. ఇది మరో కొన్ని నిమిషాల్లోనే అధికారికంగా ప్రకటన రాబోతుంది. ఎన్ని గంటలకు పాలక మండలి సమావేశం ఉండబోతుంది, ఎన్ని లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా వాళ్ళకి అందించబోతున్నారు, ఆ రకంగా చెక్కులు పంపిణీ సమయంలో వాళ్ళ గ్రామాలకు ఎవరెవరు వెళ్ళాలనే అంశం మీద సుదీర్ఘంగా చర్చించబోతున్నారు. శివాని.
Thank you Suresh.